నల్లగిరువు మండలంలో ఊరువా గ్రామంలో పుర్రా చలపతి అనే వ్యక్తిని ముండెం వెంక వెంకటరమణ అనే వ్యక్తి హత్య చేసినాడు దీని మీద కేసు నమోదు చేయడం జరిగింది దీని వెనుక మోటివ్ ఏమనగా ఈ యొక్క ముండెం వెంకటరమణ భార్యతో పుర్రా చలపతి అక్రమ సంబంధం ఉందని అనుమానంతో గత కొద్ది సంవత్సరాలుగా ఈ వెంకటరమణ భార్య అతనితో సపరేట్ అయిపోయింది దాదాపు ఐదు సంవత్సరాల క్రితం ఇలా పరిచయం ఏర్పడింది చలపతికి వెంకటరమణ భార్యకు ఆ ప్రాసెస్లోనే వెంకటరమణ భార్య వెంకటమణ వదిలిపెట్టి సపరేట్గా ఉంటుంది మూడు సంవత్సరాల నుంచి వారు వేరువేరుగా ఉంటున్నారు అది మనసులో పెట్టుకొని దానికంతటి కారణం చలపతి అని చెప్పేసి అతను చంపాలని ఒక పథకం వేసుకొని పథకం ప్రకారము తొమ్మిది పన్నెండు రెండు వేల ఇరవై తొమ్మిది గంటలప్పుడు భూభావిలో ఎల్లప్ప ఇంటి నిర్మాణం చేస్తుంటే ఈ చలపతిని వేడగడువలతో పలుమార్లు నరికి హత్య చేయడం జరిగింది ఈ దినం రాబడిన సమాచారం మేరకు సిఐ నాగేంద్ర గారు ఎస్ఐ మబ్బుల్ గారు ఎనెచ్ పార్టీ టూలో పెట్రోల్ బంక్ హెచ్పీ పెట్రోల్ నా దశరథ రామయ్య నాయుడు హెచ్పీ పెట్రోల్ ముందర రాబడిన సమాచారం మేరకు ఆ రమణాను అరెస్ట్ చేయడం జరిగింది అతని కన్ఫెషన్ మేరకు అతను వద్ద నుండి రక్త మరకలు గల వేడుకోవడం వల్ల మరియు ఈ ఇది ఏదైతే నేరానికి ఉపయోగించినా ఆ వేడుకడ సీజ్ చేయడం జరిగింది అదేవిధంగా అతని ఫోన్ కూడా సీజ్ చేయడం జరిగింది అతని సమయంలో నేరానికి ఉపయోగించిన మోటార్ సైకిల్ ను కూడా సీజ్ చేయడం జరిగింది ఈ కేసులో బాగా పనిచేసిన నాగేంద్రుడు మరియు మబ్బులను ఎస్పీ గారు మా జిల్లా ఎస్పీ గారు అభినందించారు ఈ సందర్భంగా ప్రజలందరికీ విజ్ఞప్తి ఏమవునగా ఏదైనా సరే ఈ విధమైన అక్రమ సంబంధాలు ఇల్లీగల్ మ్యారిటల్ ఇల్లీగల్ రిలేషన్షిప్ ఎక్స్ట్రా మ్యాట్రిమోనియల్ అఫెన్స్ అఫైర్స్ అంటే వివాహం అయితే భర్ భార్య భర్తతో ఉండాలి భర్త భార్యతో ఉండాలి అంతేకాకుండా ఎవరైనా సరే ఏదైనా ఇటువంటి చట్ట వ్యతిరేక పనులు చేయరాని పనులు చేస్తే ఆ పరిణామాలు చాలా ఇబ్బందికరంగా ఉంటాయి వాళ్ళకు కూడా భవిష్యత్తు చాలా ఇబ్బందిగా ఉంటుంది ఎందుకంటే ఇప్పుడు వెంకటరమణకు ఇద్దరు పిల్లలు చలపతికి ముగ్గురు పిల్లలు వాళ్ళ పరిస్థితి ఏంది వీళ్ళేమో అక్రమ సంబంధాల ఒక ఆలోచనతో ఈ విధంగా ఈ దుష్పరిణామాలకు దారితీసింది అదేవిధంగా ఇంకా కూడా ప్రజలకు విజ్ఞప్తి ఏమనగా ప్రతి సమస్యకు చట్టపరిధిలో పరిష్కారం ఉంది ఈ విధంగా పోయి ఒకరు చంపుకోవడము నరుక్కోవడం చేరాలి ఒక సమస్య ఉంది దాని చట్టపరిధిలో పరిష్కారం ఎదుర్కొని ప్రశాంతంగా జీవించాలి అంతేగాని ఈ విధంగా ఇల్లీగల్ యాక్టివిటీస్ అన్లాఫుల్ యాక్టివిటీస్ పోకూడదని చెప్పేసి ప్రజలకు మరీ మరీ విజ్ఞప్తి చేస్తున్నారు